ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మనం ఎన్నిసార్లు చెప్పుకున్నప్పటికీ ఒక విషయాన్ని మనం మాటిమాటికి నెమరు వేసుకుంటూ ఉండాలి. నీవే ఆత్మవై ఉంటూ నాకు తెలియదు అని అనటంలో ఎంతో అజ్ఞానం దాగి ఉంది. దానికి కారణం రెండు నేనులు ఉన్నాయని అనుకుంటున్నావు. ఒకటి దేహాత్మ బుద్ధి కలిగిన నేను, రెండవది అహంస్మరణ కలిగిన నేనని. అట్లా ఉండదు. అందుకనే ప్రశ్నలు ఎట్లా ఉంటాయి? ఆత్మవిచారము సాధకుడి యొక్క సూక్ష్మ శరీరము అంటే అతివాహిక శరీరము, పుర్యాష్టకము, జీవాత్మ ఇవి లోనికి తీసుకుపోయేటట్లు చేస్తుందా అని అన్నప్పుడు మహర్షుల వారు ఒకే స్థితికి చాలా పేర్లుంటాయి కదా, అవి వేర్వేరు దృక్పథాలను వర్తిస్తాయి. కొంతకాలం గడిచిన తరువాత పుర్యాష్టకం అంతరించి దాని స్థానే ఏకమే నెలకొంటుంది. ఇక్కడ నీవు లోపలికి వెళుతున్న కొద్దీ ఈ మనస్సు అతి సూక్ష్మమై అందులో దాగి ఉన్నటువంటి అంతఃకరణ చతుష్టయంలో ఉన్న బుద్ధి సూక్ష్మత ఆత్మగానే అది ప్రకాశిస్తుందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఈ సమయంలో మహర్షుల వారు ఒక విషయాన్ని చాలా స్పష్టం చేశారు. దేహాత్మ బుద్ధి అజ్ఞానాన్ని వృత్తి జ్ఞానం మాత్రమే నశింపచేయగలదన్నారు. ఇక్కడ వృత్తి అంటే ఒక యాక్టివిటీ. చిత్తవృత్తి నిరోధస్య యోగ అన్నారు పతాంజలి మహర్షి. ఇక్కడ వృత్తులు రెండు రకాలను మనం చెప్పుకోవచ్చు. ఒకటి విషయ వృత్తి, రెండవది ఆత్మవృత్తి. ఇక్కడ విషయవృత్తి ఆత్మవృత్తి అనేటువంటిది ఏ విధంగా మనం తీసుకోవాలి అంటే, మొదటిది తొలగిపోయి రెండవది అందు కుదురుకోవలే. ఆత్మవృత్తి అంటే ఏ విధంగా తీసుకోవాలి మనం?
అహంస్ఫురణ జ్ఞానవృత్తి చేత నేను ఉన్నాను, నేను ఉన్నాను అన్న అహంస్ఫురణతో అది ప్రకాశిస్తూ ఉంటుంది. అది కూడా ఒక రకంగా వృత్తే. అంటే తన ఉనికిని తానుగా తెలుసుకోగలిగిన సామర్థ్యము ఒక్క ఆత్మకే ఉంటుంది, ఒక్క జ్ఞానానికే ఉంటుంది, ఒక్క అహంస్ఫురణకే ఉంటుంది. ఈ ద్వైతంలో మరే ఇతర వస్తువుకి అది లేదు. ఇప్పుడు పరోక్ష జ్ఞానముతో జీవుడు ఈ సృష్టిని చూస్తున్నాడు, దేహాదులను చూస్తున్నాడు, ఇతరులను చూస్తున్నాడు, గ్రహిస్తున్నాడు. ఇది పూర్తిగా సాపేక్ష జ్ఞానం, పూర్ణ జ్ఞానము కాదు. సాపేక్ష జ్ఞానం అంటే ఒక దాని మీద ఆధారపడి ఇది ప్రకాశిస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు. సాపేక్షమే కాదు, ఇది పరోక్ష జ్ఞానము కూడా. స్వరూప జ్ఞానమేమో అపరోక్షమైతే, ఇక్కడ నీవు తెలుసుకుంటున్నటువంటి అన్యత్వము, దేహాదులు, జగత్తు, వస్తు విషయాలు, శాస్త్రములు, మరి ఇవన్నీ కూడా మనస్సు ద్వారా, ఇంద్రియాల ద్వారా మరి నీవు గ్రహిస్తున్నావు కదా. అందుకని విచారం చెయ్యి, నీవెవరివో గుర్తించు. ఎలా గుర్తించాలి? అహంకారంతోనే గుర్తించాలని నీవు ప్రయత్నం చేస్తావు. ఎందుకని? దేహాత్మ బుద్ధి బయటికి వచ్చింది కాబట్టి అది ఉందేమో చూడు. నీవు లోపలికి వెళ్ళటం ఏమిటి, అది తల్లకిందుగా పడిపోవటం ఏమిటి, అనుగ్రహము చేత ఆత్మ ప్రకాశించటం ఏమిటి, అంతా ఏకకాలంలో జరుగుతుంది. అయితే ఇక్కడ వృత్తి అన్నప్పుడు మనస్సు, అహంకారము, ఆలోచనలు ఉంటేనే అది నిలబడుతుంది. మనోవృత్తులు అంటాం, చిత్తవృత్తులు అంటాం. ఇవి కర్తృత్వంతో కూడుకుని, వాసనలతో కూడుకుని ఈ ఆలోచనలు ఒకటి తర్వాత ఒకటి బహిర్గతమవుతూ ఉంటాయి.
కర్త ఉంటేనే, దేహాత్మబుద్ధి జనిస్తేనే కర్తృత్వం మొదలవుతుంది. ఆ కర్తృత్వంతో నేను చేస్తున్నాను, నాది అనే భావన ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఈ చిత్తవృత్తులు అంతరించిపోతాయో, తల ఎత్తదు, మరి ద్వైతం ఉండదుగా, అజ్ఞానం ఎవరికి? అందుకనే మహర్షులు వారు ఏమంటున్నారు, ఈ అజ్ఞానం అనేది ముఖ్యంగా తొలగిపోతుంది. ఏ విధంగా? విషయ వృత్తి మొదటిది తొలగిపోయి రెండవ దానిలో ఉంటుంది. అజ్ఞానాన్ని వృత్తి జ్ఞానం మాత్రమే నశింపచేయగలదని చాలా స్పష్టం చేయటం జరిగింది. కనుక ఆందోళన పడవలసిన అవసరం లేదు. కావాల్సింది శ్రద్ధ, కావాల్సింది అంతర్ముఖం, కావాల్సింది నిర్విచారం, కావాల్సింది వైరాగ్యము, కావాల్సింది మౌనము. ఆలోచన లేకపోతే అహంకారం క్షణకాలము నిలవలేదు, అదృశ్యమైపోతుంది. ఆలోచనే దానికి ఆయువు పట్టు. ఆలోచన రహిత స్థితిలో జీవుడెక్కడ, జగత్తెక్కడ, ఈశ్వరుడెక్కడ, అవస్థాత్రయములెక్కడ, అన్నీ అదృశ్యమైపోయి మిగిలి ప్రకాశించేది నీ సహజత్వమే, అహంస్ఫురణే కదా. మంచిది. మౌనమే నీ సహజత్వం.